Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి DSC నోటిఫికేషన్ కి సంబంధించి కానీ, అలాగే గురుకుల ఫలితాలకు సంబంధించి కానీ మరి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా ఆ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు నేడే mega DSC నోటిఫికేషన్ రాబోతుంది. 11,062 పోస్టులకు మరి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. సో మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది ఇప్పుడు అందరి యొక్క DSC అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆందోళన. ఎందుకంటే ఇన్ని రోజులు నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేటటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి మరి మిత్రులు ఇప్పుడు ఒకేసారి నోటిఫికేషన్ రావడంతో ఎగ్జామ్ అనేది మే లేదా జూన్లో మరి పరీక్షలు పెట్టనున్నారు. సో ఇప్పుడు మాకు సమయం సరిపోతుందా లేదని టెన్షన్ పడుతున్నారు. నిజంగా సమయం అనేది చాలా చాలా విలువైనది. ఎప్పుడైతే మనకు ఆ యొక్క టైం అనేది తక్కువగా ఉంటుందో నీకు ప్రెషర్ అవుతూ ఉంటుంది లోపలికి వెళ్ళి, రైట్? మరి ఎంత టైం ఇవ్వబోతున్నారు? నిజంగా మనకు మే లేదా జూన్లో ఆన్లైన్ విధానంలోనే పరీక్షలు పెట్టనున్నారు ఈసారి. సో 2023 నోటిఫికేషన్ కు మరి నోటిఫికేషన్ ను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్ని రద్దు చేశారు. సో రద్దు చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారనమాట. సో పాత విద్యార్థులు ఎవరైతే పాత అభ్యర్థులు ఉన్నారో మళ్ళీ దరఖాస్తులు చేయాల్సినటువంటి అవసరమైతే లేదు. మీరు గతంలో 5089 పోస్టులకు మరి గతంలో అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ కోసం mega DSC నోటిఫికేషన్ జారీకి రంగం సిద్ధమైంది. 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ను మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం తన నివాసంలో విడుదల చేయనున్నారన్నమాట. వీటిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 2,629 పోస్టులు ఉన్నాయి. భాషా పండితులు మరి 727, పీఈటీలు 182, ఎస్జిటీలు మాత్రం 6,508 పోస్టులు ఉన్నాయి. ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు మరి 220, ఎస్జిటీలు 796 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తుల గడువు మరియు నియమ నిబంధనలు వెల్లడించనున్నారు. మే లేదా జూన్ నెలలో 10 రోజుల పాటు ఆన్లైన్లోనే మరి పరీక్షలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉంది. కొత్త నోటిఫికేషన్ కు నిర్ణయించినటువంటి ప్రభుత్వం మరి గత ఏడాది మరి సెప్టెంబర్ 6వ తారీఖున 5,089 పోస్టులతో జారీ చేసినటువంటి DSC నోటిఫికేషన్ రద్దుకు మరి బుధవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసిందనమాట. సో సమగ్రంగా మరో కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తామని అందులో పేర్కొన్నారనమాట. సో దీన్ని బట్టి ఏమంటే మనకు ఇంకొకటి సిలబస్ కు సంబంధించినటువంటి మరి ఒక డైలమా కూడా ఉంది. సో ఈ సిలబస్ పరిధి అనేది గత ప్రభుత్వం చాలా ఎక్కువగా పెంచారు DSC లో. సో దాన్ని తగ్గిస్తారా లేదా, మరి ఈ రోజు వివరణతో కూడినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. సో దాంట్లో సిలబస్ కి సంబంధించి ఏం పెడతారనేది కూడా మరి చాలా మంది అభ్యర్థుల్లో మరి ఆందోళన ఉన్నది. మన ఛానల్ ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందించబడుతుంది. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ మీకు మినిట్ టు మినిట్ అనేవి ప్రతి ఒక్క అప్డేట్ అనేది వస్తుందన్నమాట. రైట్, ఇక ప్రతి బడికి మరి ఉపాధ్యాయుడు ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మెగా DSC ని నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించింది. దీనికి అనుగుణంగా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండేలా నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు విద్యాశాఖ సన్నాహాలు చేస్తుందన్నమాట. సో మనం కూడా చూసాం చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు, తండా ప్రతి గ్రామాల్లో మరి ప్రతి గ్రామ పంచాయతీల్లో ప్రతి ఊరుకు ప్రతి వాడకు మరి గవర్నమెంట్ బడి అనేది, సర్కారు బడి అనేది ఖచ్చితంగా ఉండాలి, తండాలలో కూడా ఉండాలని చెప్పేసి చెప్పినటువంటి విషయం మనం తెలుసు. సో మనకు పాత దరఖాస్తులు చెల్లుబాటులో ఉంటాయి, మరి అందులో మీరు ఎలాంటి టెన్షన్ పడని అవసరం లేదు. కొత్త DSC కి వాటిని పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఒక సాఫ్ట్వేర్ కూడా నిన్న వీళ్ళంతా కూడా రెడీ చేసి పెట్టారన్నమాట. సో మళ్ళీ బడిబాట, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను పెద్ద ఎత్తున చేర్చేందుకు వీలుగా బడిబాట కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని ప్రభుత్వం అయితే మరి నిర్ణయం తీసుకుందనమాట. సో గత ఏడాది విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ కు మరి 1,77,502 అప్లికేషన్లు వచ్చాయి. ఆ తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇదంతా జరిగింది, మీకు తెలిసిందే. అయితే ఈసారి పోటీ ఎక్కువగా ఉండనున్నది, ఎందుకంటే మరి చాలా మంది అప్లై చేసుకోలేదు. అప్పుడు జీరో నోటిఫికేషన్ ఉందని చెప్పేసి చాలా మంది అప్లై చేసుకోలేదు. మరి ఈసారి 11,000 పైన ఉన్నటువంటి ఈ పోస్టులకు దాదాపుగా 4 నుంచి 5 లక్షల మంది పోటీ పడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ పోటీ ప్రపంచంలో మనం ఈ ఉద్యోగం సాధించాలి అంటే గనక నువ్వు రోజుకు ఎంత లేదన్నా కానీ ఖచ్చితంగా 10 గంటలు కష్టపడి తీరాలి. నీ దగ్గర ఉన్న టైంను నువ్వు సరిగ్గా వాడుకోకపోతే ఆ తర్వాత అది నీతో ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది అనేటటువంటి విషయాన్ని మిత్రులారా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇది కౌంట్ డౌన్ స్టార్ట్ అన్నట్టు, నీ జీవితానికి కౌంట్ డౌన్, నీ ఫ్యూచర్కి, నీ భవిష్యత్తుకి కౌంట్ డౌన్. ఇది DSC పాత నోటిఫికేషన్ రద్దు, మరి ఉత్తర్వులు జారీ చేసిన సర్కారు ఇవాళ 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ జూన్ నెలాఖరులో ఆన్లైన్ పరీక్షలు పెట్టనున్నారు. జూన్ నెలాఖరు అంటే కొద్దిగా పర్లేదు, కానీ మే రెండో వారం మూడో వారం అంటేనే మరి చాలా మంది అభ్యర్థులు మరి ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో నోటిఫికేషన్ వచ్చినాక చూసుకుందాంలే, ఎలాగో టైం ఇస్తారు కదా అని చెప్పేసి మరి చాలా మంది అనుకున్నటువంటి మరి సందర్భం. కానీ ఇప్పుడు చూసినట్లయితే గవర్నమెంట్ ఎక్కువ టైం ఇవ్వట్లేదు. సో ఖచ్చితంగా తొందరగా వీటిని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఫినిష్ చేయాలని చెప్పి చూస్తుంది. సో వెలుగు న్యూస్ పేపర్లో కూడా సేమ్ అలాగే ఇచ్చారనమాట. అయితే ఇవాళనే నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఇందులో ఉన్నటువంటి పోస్టులు మరొకసారి చూసుకోండి. DSC 2024 పోస్టులు ఇలా ఉండనున్నాయన్నమాట. సో స్కూల్ అసిస్టెంట్ వచ్చి 2849, ఎస్జిటి వచ్చేసి 7304 పోస్టులు ఉండనున్నాయి. పండిట్ వచ్చేసి ఒక 727 పోస్టులు, పిఈటి 182 పోస్టులు, మొత్తం కలిపితే 11,062 పోస్టులు. అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా పెరుగుతాయని చెప్పేసి మిత్రులు చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఇవి కూడా పెరిగినట్టే. గతంలో మనకు 1700 1800 చిల్లరుండే. అయితే ఇప్పుడు దీంట్లో ఏ సబ్జెక్ట్ ఎక్కువ పెరిగాయి, సోషల్ పెరిగాయా, బయాలజీ పెరిగాయా ఏంటనేది మనకు వివరమైనటువంటి నోటిఫికేషన్ ఈ రోజు రాబోతుంది కాబట్టి అందులో తెలిసే అవకాశం ఉంది. అంటే ఏ డిస్టిక్ లో ఎక్కువ పోస్టులు ఉండబోతున్నాయి, ఏ డిస్టిక్ లో తక్కువ పోస్టులు ఉండబోతున్నాయి. సో మనకు నల్గొండ ఇలాంటి జిల్లాల్లో ఎక్కువగా పోస్టులు ఉండేటటువంటి అవకాశంగా కనిపిస్తుంది. సో చూద్దాం, ఈ రోజు మనకు అది కొంచెం సమాచారం అయితే ఉంది. ఇప్పుడు క్లియర్ నోటిఫికేషన్ ఈ రోజు ఇస్తారనమాట. సో 11,062 పోస్టులతో గురువారం mega DSC నోటిఫికేషన్ కు రిలీజ్ చేసేందుకు విద్యాశాఖ అధికారులు సమాయత్తమయ్యారు. పాత నోటిఫికేషన్ లోని 5,089 పోస్టులతో పాటుగా కొత్తగా మరో 5,973 పోస్టులను జత చేస్తారనమాట. కొత్తగా మంజూరు చేసినటువంటి పోస్టుల్లో 4,957 జనరల్ టీచర్ పోస్టులు ఉండగా మరియు 1,016 స్పెషల్ టీచర్ పోస్టులు ఉన్నాయి. తొలిసారిగా స్పెషల్ టీచర్ పోస్టులు భర్తీ చేస్తుండడంతో ఆయా పోస్టులకు కొత్తగా సర్వీస్ రూల్స్ మరి తయారు చేశారనమాట. సో ఈ పోస్టులకు ప్రత్యేక అర్హతలు ఉన్నటువంటి అర్హతలు ఉండనున్నారు. అయితే ఈ పోస్టులకు మరి మే నెలాఖరు లేదా జూన్ మొదటి వారంలో రాత పరీక్షలు నిర్వహించాలని సర్కారు భావించింది. మరి జూన్ 9న మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండడంతో అదే నెలాఖరులో పరీక్షలు పెట్టాలని ప్రాథమికంగా నిర్ణయించినట్టు తెలిసింది అన్నమాట. సో మొత్తానికైతే జూన్ లో మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది కాబట్టి అదే నెలాఖరులో మరి వీటి యొక్క పరీక్షలు కూడా ఫినిష్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. DSCకి 4 నెలల టైం ఇవ్వండి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం కోరనున్నదన్నమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం మరి DSC అనుబంధ నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలకు కనీసం 4 నెలల సమయం ఇవ్వాలని కోరుతూ మరి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు రావుల రామ్మోహన్ రెడ్డి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కు విజ్ఞప్తి చేస్తారు. జూన్ చివరి లేదా జూలై మొదటి వారంలో పరీక్షలు నిర్వహించాలన్నారు. మరి గ్రూప్ 1 పరీక్ష మరి జూన్ 9న ఉన్నందున మరి గ్రూప్ 1 తర్వాత DSC నిర్వహించాలని చెప్పేసి వీళ్ళైతే డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక ముఖ్యమైనటువంటిది ఇందులో ఒకటి ఉంది, అది కూడా చూడండి. మరి 5% జిల్లా పోస్టులను ఒకే జిల్లాకు కాకుండా మరి స్టేట్ ఓపెన్ కేటగిరీలో మరి అందరికీ అవకాశం ఇవ్వాలని కోరారు. పిఐఈ సిలబస్ లో మనకు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ లో మరి అనవసరంగా జోడించినటువంటి సైకాలజీ కానీ ఫిలాసఫీ టాపిక్లను తొలగించాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. తర్వాత ఇంటర్ డిగ్రీ 45% నుంచి మరి ఆ యొక్క నిబంధన ఏదైతుందో 40%కు సవరించాలని కోరారనమాట. సో మెయిన్ గా చాలా మంది ఈ యొక్క పిఐఈ సిలబస్ లో మరి ఈ యొక్క పరిధి చాలా ఎక్కువగా ఉంది, అనవసరంగా జోడించారు. సైకాలజీ తీసుకొచ్చి పెట్టారు, ఫిలాసఫీ తీసుకొచ్చి పెట్టారు. ఒక హాస్టల్ వార్డెన్ కి ఉన్నటువంటి సిలబస్ మొత్తం మళ్ళీ డిఎస్ కి ఒకే ఒక్క పిఐఈ పేపర్ కనిపిస్తా ఉంది. సో అంటే ఇక్కడ ఒక పిఐఈ సిలబస్ ఇక్కడ ఉన్నటువంటిది ప్రిపేర్ అయితే హాస్టల్ వార్డెన్ కి ప్రిపేర్ అయినట్టే. అంత లెంత్ ఉన్నటువంటి సిలబస్ ను మరి తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు కేవలం 75 రోజుల సమయం ఇస్తే మరి ప్రిపేర్ కావడం చాలా మంది అభ్యర్థులకు మరి కష్టమవుతుంది. రైట్, పెండింగ్ టీచర్ పోస్టుల ఫలితాలు వెల్లడి. సో పాఠశాల విద్యాశాఖలో పెండింగ్ లో ఉన్నటువంటి టీచర్ పోస్టుల మరి ఆ ఫలితాలు tspsc విడుదల చేసిందనమాట. సో కోర్టు కేసుల వల్ల చాలా కాలంగా నిలిచిపోయినటువంటి స్కూల్ అసిస్టెంట్ మరి సోషల్ స్టడీస్ తెలుగు మీడియం ఉద్యోగాలకు 5 అభ్యర్థులు ఎంపికైనట్టు tspsc అధికారులు తెలిపారనమాట. సో వెబ్సైట్ లో కూడా వారి వివరాలను పొందుపరచడం జరిగింది. నేడు 11,000 పోస్టులతో mega DSC ఏ పేపర్ తీసుకున్నా ఈరోజు మనకు అదే సమాచారం ఉన్నది. సో మరి అభ్యర్థులు మరి ఇన్ని రోజులు మరి ప్రిపరేషన్కు మాకు సరైనటువంటి నోటిఫికేషన్ లేదు అని చెప్పేసి చాలా మంది ఎదురు చూశారు. నోటిఫికేషన్ రానే వచ్చింది. మరి నీ యొక్క మరి ప్లాన్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ అవుతావు అనేది ఇక మేము వంతు మరి ప్రిపరేషన్కు 4 నెలల సమయం ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క పేపర్లో కూడా ఇచ్చారు. సో డిఎల్ అభ్యర్థుల తుది జాబితా కూడా విడుదల కావడం జరిగింది. గురుకుల డిగ్రీ కాలేజీ లెక్చరర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల తుది జాబితాను మరి తెలంగాణ ట్రిప్ ఏదైతే ఉందో రిక్రూట్మెంట్ ట్రిప్ మనకు విడుదల చేసిందనమాట. సో సబ్జెక్టుల వారీగా ఎంపికైనటువంటి అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లను మరి ట్రిప్ వెబ్సైట్ లో పొందుపరిచారనమాట. సో ఇటీవలే డిఎల్ జేఎల్ పోస్టులకు 1:2 పద్ధతిలో మెరిట్ జాబితాను ట్రిప్ విడుదల చేసినటువంటి సంగతి తెలిసిందే. సో ఇది ఒక అప్డేట్. డిఎల్ అభ్యర్థుల తుది జాబితా విడుదలైందనమాట. డిఎల్ ఫలితాలు ఫైనల్ ఫలితాలు ఇచ్చేశారు. అయితే ఎన్సిటిఈ నిబంధనల మేరకే గురుకుల అభ్యర్థుల రిక్రూట్మెంట్ చేస్తున్నామని ట్రిబు చెప్పడం జరిగింది. గురుకుల పోస్టులకు సంబంధించి అభ్యర్థుల నియామకం ఏదైతే ఉందో National Council for Teacher Education so NCTE నిబంధనల మేరకే కొనసాగుతుందని చెప్పేసి Telangana Residential Education Institute Recruitment Board TRIB ఉన్నతాధికారులు స్పష్టం చేశారనమాట. సో ట్రైనడ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టుల భర్తీకి ఈ ట్రిప్ ఇటీవల 1:2 మెరిట్ జాబితా విడుదల చేసినటువంటి సందర్భంలో అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రారంభించింది. అందుకు సంబంధించి పలు సబ్జెక్టుల అభ్యర్థుల ఎంపికకు ధ్రువపత్రాల పరిశీలన బుధవారం సైతం కొనసాగుతుంది. ఈ సందర్భంగా మరి బంజారాహిల్స్ లోని ఆదివాసీ భవన్ వద్ద పలువురు అభ్యర్థులు ఆందోళనకు దిగారు. మెరిట్ జాబితా ప్రకారం 1:2 జాబితాలో ఉన్న అప్పటికీ తమకు అర్హతలు లేవంటూ తిరస్కరిస్తున్నారని మండిపడ్డారు. అధికారులతో వాగ్వాదానికి దిగారనమాట. సో ఈ సందర్భంగా NCD guide lines ప్రకారమే మేము ఇదంతా రిక్రూట్మెంట్ చేస్తున్నామని ట్రిబు ప్రకటించడం జరిగిందనమాట. రైట్, ఇక రైట్, ఏ పేపర్లో చూసినా ఈరోజు నేడు DSC నోటిఫికేషన్ గురించే ఉంది. ఏ పత్రికలో రాసినా సేమ్ అదే వార్త ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం చదవనవసరం లేదు. ఉద్యోగ అర్హత వయోపరిమితిని 51 ఏండ్లకు పెంచాలని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేశారనమాట. సో group 1 సహా ఇతర ఉద్యోగ నోటిఫికేషన్లలో అభ్యర్థుల మరి గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 51 ఏండ్లకు పెంచాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. group 1 notification చాలా ఏండ్ల తర్వాత వచ్చినందున మరి గరిష్ట వయోపరిమితిని పెంచాలని చెప్పేసి పేర్కొంటూ శ్రీ ఏ శ్రీనివాసరెడ్డి, చల్లమల్ల వెంకట్ నారాయణ, తర్వాత పి సుధాకర్ తదితరులు ఈ పిటిషన్ వేశారనమాట. సో మనకేంటంటే చాలా ఏండ్ల తర్వాత వచ్చినటువంటి group 1 notification కు మరి ఏజ్ లిమిట్ అనేది మరి 51 ఏండ్లకు పెంచాలని చెప్పి కోరారనమాట. సో తమిళనాడులో 51 ఏండ్ల వరకు సడలింపు ఇచ్చారని చెప్పేసి సో ఇక్కడ కూడా ఇవ్వాలని చెప్పేసి మరి ఆ యొక్క పిటిషన్ వేశారు. రైట్, నేడు కొత్త DSC నోటిఫికేషన్ సో మనం ఇంత ముందుకే చూసాము, అదంతా రాబోతుంది ఈరోజు. మరి మనకు మన ఛానల్లో DSC నోటిఫికేషన్ రాగానే అందులో ఉన్నటువంటి వివరాలను వివరంగా ఒక వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. గురుకుల డిగ్రీ లెక్చరర్ ఫలితాలు విడుదల చేసినటువంటి మరి ట్రిబ్బు నేడు జూనియర్ లెక్చరర్ ఫలితాలు కూడా విడుదల చేయనున్నారనమాట. సో చకచక అయిపోతా ఉన్నాయి మరి గురుకుల నియామకాలకు సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేసి మరి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you very much.